అందరికీ నమస్కారం అండి. మనం చూస్తున్నది 12 ఎకరాల సైటు మ్యాప్ రూపంలో మీకు చూపించడం జరుగుతుంది. Extent 12 రూపంలో ఉన్నదండి సైట్ వచ్చేసి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 45 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఐటి జంక్షన్కి 67 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మీరు వీడియో మొదట్లో సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మ్యాప్ రూపంలో చూపించడం జరిగిందండి. నా మ్యాప్లో Extent 12 అనే సైట్ అనండి మనం చూస్తున్నాము. ప్రస్తుతానికైతే మనం సైట్కి వెళ్తున్నామండి. ఈ తార్ రోడ్ నుంచి సుమారుగా మనకి 1200 మీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. ఈ చుట్టూ కూడా ఫామ్ ఆయిల్ తోటలే ఉంటాయండి. చాలా మంచి తోటలు, వాతావరణం కూడా చాలా చాలా మంచి వాతావరణం అని మనం చెప్పుకోవచ్చండి. చుట్టూ కూడా మనకి ఫామ్ ఆయిల్ తోటలే ఉంటాయండి సైట్ చుట్టూ కూడా. మీరు వీడియోలో క్లియర్గా చూడవచ్చు. చాలా అందంగా కూడా ఉంటుందండి ఈ వాతావరణం, పచ్చదనంతో కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అయితే ఈ రోడ్ నుంచి సుమారుగా మనకి 1200 మీటర్లు గ్రావెల్ రోడ్లో వెళ్ళిన తర్వాత మనకి సైట్ అనేది చూడవచ్చండి. ఆ 1200 మీటర్లు గ్రావెల్ రోడ్లో ప్రయాణించిన తర్వాత అదే గ్రావెల్ రోడ్ని ఆనుకొని ఉంటుందండి ఈ సైట్ వచ్చేసి. మనం ప్రస్తుతం తార్ రోడ్ నుంచి గ్రావెల్ రోడ్ గుండా సైట్లోకి వెళ్తున్నామండి. ఈ రోడ్డు దాదాపుగా మనకి 20 ఫీట్ నుంచి 30 ఫీట్ వెడల్పు ఉందండి. 20 నుంచి 30 అడుగులు వెడల్పు అనేది ఉంటుంది. సైట్ వరకు 1200 మీటర్లు కూడా 20 నుంచి 30 అడుగులు వెడల్పు అనేది, రోడ్డు వెడల్పు అనేది ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ చుట్టూ కూడా రోడ్డుకి అటువైపు ఇటువైపు అనేక రకమైన పంటలు ఉంటాయండి. చెరుకు తోట, జీడి మామిడి తోటలు, అలాగే వరి, అలాగే ఇలా అనేక రకమైన పంటలు అనేవి మనం చూడవచ్చు. రోడ్డు అనేది 20 నుంచి 30 అడుగులు వెడల్పు అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మనకి ఎంత వర్షం వచ్చినా సరే సైట్లోకి కారు అనేది వెళ్ళొచ్చేస్తుందండి. ఎంత వర్షం పడినా సైట్లోనికి కారు అనేది వెళ్ళి వచ్చేస్తుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయలేదండి. దయచేసి ఒక విషయం గమనించాలి. తారు రోడ్డు నుంచి 1200 మీటర్లు కూడా రోడ్డు ఏ విధంగా ఉందో తెలుసుకోవడం కొరకు, మీరు రోడ్డు ఏ విధంగా ఉందో తెలుసుకోవడం కొరకు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయలేదండి. దయచేసి మీరు గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. రోడ్డు అనేది చాలా బాగుంటుంది. మనకి ఎంత వర్షం పడినా సైట్లోనికి కారు అనేది వెళ్ళి వచ్చేస్తుంది.
అలాగే కొంత ఈ రోడ్డును ఆనుకొని సరుగుడు ఇలా అనేక రకమైన పంటలు అనేవి ఉన్నాయండి. మనం చూడాలనుకున్న సైట్ ఏదైతే ఉందో అది ప్రస్తుతం దగ్గరలోనే ఉంది. మీరు గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రం నుంచి 45 కిలోమీటర్లు, విశాఖపట్నం NAD junction నుండి 67 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే డబల్ రోడ్డుకు వచ్చేసరికి సుమారుగా డబల్ రోడ్డుకు వచ్చేసరికి 8 కిలోమీటర్లు, 8 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో డబల్ రోడ్ అనేది ఈ సైట్కి అందుబాటులో ఉందని మనం చెప్పుకోవచ్చు. 8 నుంచి 10 కిలోమీటర్లు దూరంలో డబల్ రోడ్ అనేది అందుబాటులో ఉన్నదని చెప్పుకోవచ్చు. అలాగే తార్ రోడ్ అనేది 1200 మీటర్ల దూరంలో ఈ సైట్కి అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇది ఒక క్వారీకి వెళ్ళే రోడ్డు అండి. ఈ రోడ్డు వచ్చేసి క్వారీకి వెళ్ళే రోడ్డు. ఇక్కడ నుంచి మన సైట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇదేనండి మన సైటు. మనం చూడాలనుకున్న సైట్ వచ్చేసి ఇదేనండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. అయితే యాక్చువల్గా ఈ రెండు సైట్లు మీకు వీడియోలో రెండు వీడియోలు చేశానండి. రెండు కూడా మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఏదైతే మనం చూడాలనుకుంటున్నామో ఆ సైట్కి దగ్గరలో ఉంటాయండి ఈ సైట్లు వచ్చేసి. చాలా బాగుంటుంది. మంచి నేల, మంచి నేలతో కూడా మనకి ఉంటాయండి. ఈ ఏరియా అంతా కూడా మంచి నేలనండి. మనకి ఏ పంటలైనా పండుతాయి. నీరు అనేది ఉంటే మనకి ఏ పంట అయినా పండుతుందని మనం చెప్పుకోవచ్చు. ఈ రోడ్ అనేది మనకి ఏదైతే 12 ఎకరాలు ఉందో ఇప్పుడు మనం చూస్తున్న సైట్కి ఆనుకొని ఉంటుందండి. మనం ఈ సైట్ వచ్చేసి 6.5 ఎకరాలు. ఈ సైట్కి ఆనుకునే మనం 12 ఎకరాలు అనేది చూడడం జరుగుతుందండి. ఈ వీడియో అనేది మీరు 6.5 ఎకరాల వీడియోలో మీరు చూసుంటారు. ఈ 6.5 ఎకరాల తర్వాత మన 12 ఎకరాల సైట్ అనేది ఇప్పుడు మనం చూస్తామండి. సాయిల్ అయితే చాలా మంచి సాయిలు. దగ్గరలోనే చెరువు అనేది ఉంది. చెరువు నీరు అనేది మనకి పుష్కలంగా ఉంటుందండి. కరెంటు 3 ఫేస్ కూడా మనకి అందుబాటులో ఉందండి. పక్కది ఏదైతే మనం అరటి అలాగే ఫామ్ ఆయిల్ చూసాం కదండి, దాంట్లో మంచి బోర్లు ఉన్నాయి, మంచి వాటర్ అనేది వస్తుంది. ఆ సైట్లోకి అయితే మనకి 3 ఫేజ్ కరెంట్ అనేది అందుబాటులో ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. మనం ప్రస్తుతం అయితే చుట్టూ కూడా వాతావరణం చూడవసరం లేదండి. మనకి దాదాపుగా తారు రోడ్ నుంచి ఏదైతే ఈ 12 ఎకరాలు సైట్ వరకు కూడా 20 నుంచి 30 అడుగులు వెడల్పుతో రోడ్ అనేది రికార్డెడ్ రోడ్ అనేది ఉందండి. మీరు ఒక విషయం గమనించాలి, రికార్డెడ్ రోడ్ అనేది ఉంది. అయితే ఈ 6.5 ఎకరాలకి అలాగే ఈ 12 ఎకరాల మధ్య చిన్న కాలువ ఉంటుందండి. ఆ కాలువ అనేది మనకి తోర్లు అనేవి వేసి మనకి అప్పచెప్పడం జరుగుతుంది. మీరు గమనించాలి, చిన్న కాలువ అండి. ప్రస్తుతం అయితే వర్షాకాలమే అనుకోవచ్చు. చూడండి ఎంత వాటర్ ఉందో, లైట్గా చాలా తక్కువ వాటర్ అనేది ఉంటుందండి. ఎందుకనంటే చెరువు దగ్గర మనం వాటర్ విడుదల చేస్తే వాటర్ అనేది కిందకు వస్తుంది. యాక్చువల్గా ప్రస్తుతానికైతే వాటర్ అనేది అవసరం లేక విడుదల చేయలేదండి. అక్కడ మనం తోర్లు అనేవి వేసుకుంటే ఇవతల వచ్చేస్తామండి. 12 ఎకరాల సైట్ ఇదేనండి. మన సైట్ వచ్చేసి 12 ఎకరాలు. ఈ ఎకరం ధర వచ్చి 15 లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. ఎకరం ధర వచ్చి 15 లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారు. సాయిల్ అంతా కూడా చాలా మంచి సాయిలు. మీరు భూమి స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మ్యాప్ రూపంలో వీడియో మొదట్లో Extent 12 అని మీకు చూపించడం జరిగిందండి. మీరు గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే 12 ఎకరాల్లో 3 ఎకరాలు అనేది చిన్న ఎత్తుగా ఉంటుందండి. మిగతా 9 ఎకరాలతో పోల్చుకుంటే చిన్న ఎత్తుగా ఉంటుందండి. దాన్ని మనం జేసీబీ పెట్టి ఎటువైపు అటు లెవెల్ చేస్తే సరిపోద్దండి. దానికైతే పెద్ద ఇబ్బంది అనేది ఏమీ లేదు. 9 ఎకరాలు అనేది చిన్న ఎత్తుగా ఉంటుందండి. చిన్న అలానే పెద్ద ఏం కాదండి అది. దాని మీద కూడా గతంలో పంటలు అనేవి వేయడం జరిగింది. ప్రస్తుతానికైతే లెవెలింగ్ అనేది జరుగుతుందండి. మొత్తం ఈ 3 ఎకరాలు కూడా కాస్త దెబ్బలాగా ఉంటుంది. అది లెవెలింగ్ ఎటు మట్టి అటు నలుమూలలా మట్టి అనేది తోసిస్తే మనకి ప్లెయిన్గానే ఉంటుందండి. యాక్చువల్గా ఇది లెవెల్ చేయకపోయినా పర్వాలేదు, 3 ఎకరాలు కూడా ఒకే లెవెలింగ్లో ఉంటుంది. మిగతా 9 ఎకరాలు కూడా దానికి కాస్త డౌన్లో లెవెలింగ్లోనే ఉంటుందండి. మొత్తం ఈ 12 ఎకరాల్లో సుమారు 4-5 ఎకరాలు జీడి తోట ఉందని మనం చెప్పుకోవచ్చు. ఈ 12 ఎకరాల్లో కూడా సుమారుగా 4-5 ఎకరాలు జీడి తోట అనేది ఉందని మనం చెప్పుకోవచ్చండి.
ఎక్కడ చూసినా సరే మనకి ఎర్ర నేల అనేది పూర్తిగా కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా సరే మనకి పూర్తిగా ఎర్ర నేల అనేది కనిపిస్తూ ఉంది. అయితే ఒక దగ్గర ఒక 10 సెంట్లో మాత్రం చిన్న పిక్క అనేది మిక్స్ అయిందండి. గుల్ల పిక్క అనేది మిక్స్ అయింది. కాస్త 12 ఎకరాల్లో 3 ఎకరాలు కొద్దిగా చిన్న ఎత్తుగా ఉంటుంది. అలాగే ఒక 4-5 ఎకరాలు జీడి తోట ఉంటుంది. మిగతాదంతా ఇలా చిన్న తుప్పలు అనేవి బలిసి ఉంటాయండి. అవి కూడా ఈ మధ్య క్లియర్ చేసి ఉంటారేమో అని అనుకుంటున్నాను. ఏదైతే మనకి ఖాళీగా ఉండేది మన సైటు చూడండి, సాయిల్ ఏ విధంగా ఉన్నది అనేది కూడా మీరు చూడవచ్చు. చాలా మంచి సాయిల్ అండి. 15 లక్షల రేట్లో ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో చాలా మంచి సాయిల్తో మంచి భూమి అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం నిరంతరం అనేక చోట్ల తిరుగుతాం కాబట్టి నాకు ఒక అవగాహన అనేది ఈ భూమి మీద ఒక మంచి అభిప్రాయం అనేది ఏర్పడిందండి. ఈ సరుగుడు తోట అనేది మన సైట్కి ఆనుకొని ఉంటుంది, వేరే వాళ్ళదండి ఇది ఈ సరుగుడు తోట. సాయిల్ అయితే మాత్రం చెప్పనవసరం లేదండి, చాలా మంచి సాయిల్ అని మనం చెప్పుకోవచ్చు. జీడి తోట అనేది జీడి మొక్కలు, జీడి అంటే ఈ టైప్ ఆఫ్ హైబ్రిడ్ జీడి ఆల్రెడీ ఇది కాపు దశలో ఉన్నదనే మనం చెప్పుకోవచ్చు. చుట్టూ కూడా చాలా మంచి వాతావరణం అండి ఈ ఏరియాలో. తక్కువ రేట్లో మంచి రికార్డు అనేది క్లియర్ రికార్డ్ అండి. యాజ్ SFA settlement fair అడంగల్ నుంచి వస్తున్నటువంటి రికార్డు అండి. పక్కా జిరాయితీ భూమి అని మనం చెప్పుకోవచ్చు. ఎవరైనా కొనే ముందు ఖచ్చితంగా రికార్డ్ అనేది చెక్ చేసుకుంటారు, అది సర్వసాధారణం. మొత్తం 12 ఎకరాలు, ఎకరం ధర వచ్చి 15 లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. మన టర్మ్స్ అండ్ కండిషన్స్ని బట్టి ఏమైనా తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు అండి. ఈ ఏవైతే ఉన్నాయో మీరు చూడవచ్చు. మన సైట్కి ఆనుకొని అరటి చెట్లు, అలాగే మొకిరి అరటిపళ్ళు చెట్లు కూడా వేసి ఉన్నాయండి. ఇది మన పక్క సైటులో వరి పండుతుంది. మన సైటుకి ఆనుకొని చిన్న కాలువ ఉంటుందండి, పిల్ల కాలువ. ఆ పిల్ల కాలువకు ఆనుకొని అవతల వరి అనేది కలుపు తీస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. చుట్టూ కూడా చాలా మంచి వాతావరణం ఉంటుందండి ఈ సైటు చుట్టూ కూడా. ఒక భాగం వెళ్ళేసరికి మనకి వరి అనేది ఈ సైట్కి ఆనుకొని పండుతుందండి. అలాగే కొన్ని టేకు చెట్లు కూడా సైట్లో మనకి అందుబాటులో ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు.
వాటర్కి అయితే ఇబ్బంది లేదండి. చుట్టూ కూడా చాలా మంచి వాటరే వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సైట్కి ఆనుకునే దాదాపుగా ఒక చెరువు అనేది ఉందండి, చిన్న చెరువు. ఆ చెరువు నీరు అయితే మనకి పుష్కలంగా నిరంతరంగా సరిపోద్దని నేను అనుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు జీడి తోట అనేది వస్తుందండి. ఇప్పుడు మీరు జీడి తోట అనేది చూడవచ్చు. హద్దుల్లో మీకు చూపిస్తున్నానండి. అవతల జీడి తోట ఉంది. వేరే వాళ్ళు భూమిలో నుంచి మీకు చూపించడం జరుగుతుంది. జీడి తోట అనేది 4-5 ఎకరాలు ఉంటుందండి. నాకైతే మాత్రం మెత్తటి ఎర్ర నేలండి, మంచి సాయిలు, చాలా బాగా నచ్చింది. రీసర్వ్ అయిపోయి మీకు సర్వే రాళ్ళు అనేవి, హద్దురాళ్ళు అనేవి వేయడం జరిగింది. మీరు వీడియోలో చూశారు, హద్దురాళ్ళు అనేది వేయడం జరిగింది. ఇదేనండి మనకి 4 నుంచి 5 ఎకరాలు, 12 ఎకరాల్లో సుమారుగా 4 నుంచి 5 ఎకరాలు మనకి జీడి తోట అనేది వస్తుంది. జీడి తోటకి చుట్టూ కూడా మనకి పనిచేయడం జరిగిందండి నీరు నిల్వ కోసం. 15 ఎకరం 15 లక్షల్లో చాలా మంచి భూమి అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే అనకాపల్లి జిల్లా కేంద్రానికి 45 కిలోమీటర్ల దూరంలోనూ, అలాగే విశాఖపట్నం NAD జంక్షన్కి 67 కిలోమీటర్ల దూరంలో మనకి చాలా మంచి సాయిల్తో తక్కువ ధరతో మంచి భూమి అని మనం చెప్పుకోవచ్చు. వాతావరణం కూడా చాలా బాగుందండి. చుట్టూ కూడా మంచి వాతావరణం అని మనం చెప్పుకోవచ్చండి. రికార్డు కూడా చాలా మంచి రికార్డు కలిగి ఉంది. అంటే వేరే సైట్లో నుంచి చూస్తున్నామండి. జీడి తోటలో కాస్త ఖాళీ లేక మనం వెళ్ళలేదు. వేరే సైట్ నుండి మన సైట్ ఏదైతే మన వీడియోలో చూడాలనుకుంటున్నామో ఆ సైట్ని అనేది చూపించడం జరుగుతుంది. ఇది మన సైటేనండి. జీడి తోట 4 నుంచి 5 ఎకరాలు అని చెప్పాను కదండి జీడి తోట. అయితే ఈ ఏరియాలో సుమారుగా మనకి 40 నుంచి 50 ఎకరాలు అనేది రెడీగా ఉందండి. అయితే రేటు డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉంటాయి. దీని తర్వాత కూడా మొత్తం మీద 18.5 ఎకరాల వీడియో కూడా చేయడం జరిగిందండి. అది కూడా మీరు చూడవచ్చు వీడియోలో.
తక్కువ రేట్లో మంచి రికార్డు సదుపాయంతో పెద్దగా పెట్టుబడి లేని భూమి అని నేను చెప్పుకుంటున్నానండి. మీరు అవకాశం ఉంటే విజిట్ చేయండి. డిస్క్రిప్షన్లో నా WhatsApp number ఉంటుంది. మీరు చాట్ చేసినట్లయితే లేదా కాల్ చేసినట్లయితే మీకు ఈ సైటు తాలూకు ఇంకా పూర్తి వివరాలని అందించగలను. ఈ సైట్కి ఆనుకునే వరి పండుతుంది. మీరు వీడియోలో పూర్తిగా చూడండి. ఈ సైట్కి ఆనుకునే మనకి వరి అనేది పండుతుందండి. నాకు 15 లక్షల్లో మంచిదే అని అనిపించిందండి. ఎందుకంటే రికార్డు అనేది క్లియర్ రికార్డు అనేది ఈ భూమికి ఉన్నది. చుట్టూ కూడా చాలా మంచి వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం అండి. ఎడమ పక్క వరి ఉన్నది, కుడి పక్క అనేది మన సైట్ అండి. అంటే మీకు సాయిల్ అనేది ఏ విధంగా ఉన్నది అనేది కొంత అంచనాకు వస్తారని చెప్పేసి మీకు పక్క సైటు ఏదైతే మనం చూపించాలనుకున్న సైటు మీకు చూపించడం జరుగుతుంది. మన యూట్యూబ్ ఛానల్లో అన్ని జెన్యూన్ వీడియోసే ఉంటాయండి. దయచేసి అందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఉదయం 6 గంటలకి ఒక కొత్త వీడియో అనేది వస్తుందండి. మన యూట్యూబ్ ఛానల్లో అన్నీ జెన్యూన్ వీడియోసే ఉంటాయి. సైటు ఏ విధంగా ఉన్నది అనేది క్లారిటీగా చూపించడమే నా ప్రధానమైన ఉద్దేశం అండి. వీడియో అయితే చాలా బాగుంటుంది.